సంవిధాన చక్రవర్తి కవితా సనాథ నాచన సోమనాథుని, నాచన సోముడంట మామూలు, సోమనాథుని ఉత్తర హరివంశం 1వ భాగం 25-24. ఎవరి సోమన ముందు చెప్పుకొని తర్వాత. 14వ శతాబ్దికి చెందిన కవి, తెలుగు సాహిత్యంలో ప్రాముఖ్యత పొందిన కవులలో ఒకడు. ఉత్తర హరివంశ కావ్య రచన చేసి విజయనగర సామ్రాజ్య పాలకుడై వీరబుక్కరాయ నాచన సోమన పోషకుడు. నాచన సోమన తెలుగు సాహిత్యంలో తిక్కన యుగానికి చెందిన కవి. సోమన కాలాన్ని గురించి పరిశోధకులు వాదోపవాదాలు జరిగి విజయనగర చక్రవర్తి బుక్కరాయలు నాచన సోమకు చేసిన దాన శాసన శాలివాహన శకం 1344 నాటిదని పరిశోధకులు నిర్ధారించటంతో ఆయన కాలం 1300 నుంచి 1380 మధ్య అని అనుకో. రచన నాచన సోమన రచించిన వాటిలో ప్రఖ్యాతి పొందింది, ప్రస్తుతం లభించింది ఉత్తర హరివంశ గ్రంథమే. ఉత్తర హరివంశాన్ని పరిచయం చేస్తూ ఒక పుస్తకం తెచ్చారు వెంకట సుబ్రహ్మణ్య శర్మ గారు. వజ్జల వెంకట సుబ్రహ్మణ్య శర్మ గారు 1996లో వచ్చారు. అంటే అదొక 4 24 28 ఏళ్ళు అయిందండి. ఆయన తొలి పలుకులో ఇలా చెప్తున్నారు: చక్కని సోముని ఉత్తర హరివంశ ప్రతిని పాఠక లోకానికి సమర్పించాలనే సంకల్పంతో నాచన సోముని మీద శతావధాని వేలూరు శివరామ శాస్త్రి గారు అద్భుతమైన పుస్తకం రాశారు. నా దగ్గర చాలా కాలం ఉంది, ఇప్పుడు కూడా ఎక్కడో గోడౌన్లో ఉంది.
ఈ గ్రంథం ముద్రించడం జరిగింది. సోముడి కథలో గల కమనీయతను అందరూ ఆస్వాదించాలనే ఉద్దేశం ఉన్నందువల్ల కష్టమైన అన్ని ఆశ్వాసాలకు వ్యాఖ్యానం ప్రకటించడానికి కూడా ప్రయత్నిస్తారు. ఇప్పటికి మొదటి రెండు ఆశ్వాసాలు మాత్రమే శ్రీ చదలవాడ జయరామశాస్త్రుల ముక్తాఫలం వెలువడింది. ఆర్థిక పరిస్థితులు అనుకూలిస్తే మిగిలిన 4 ఆశ్వాసాలకు వ్యాఖ్యానం అతి త్వరలో ప్రచురిస్తామన్నారు. వేటూరి ప్రభాకర శాస్త్రులు వావిళ్ళవారి ఉత్తర హరివంశానికి 1920వ సంవత్సరంలో పీఠిక రాసి ఆ ప్రతిలో వారు నిర్ణయించిన పాఠభేదాలే గ్రహించవచ్చు. ప్రాచీన పద పరిరక్షణ బాధ్యత సమర్థంగా ప్రదర్శించిన శాస్త్రులు అన్న నడుస్తూ ఉండే వాడికే కదా రాళ్ల తాకుడు తగిలే కనుక సాహసమైన ఈ పనిని పూనుకొని నిర్వహించాను. ప్రత్యక్షంగా పరోక్షంగా ఎందరో మిత్రులు ఈ ప్రచురణ విషయంలో తోడ్పడు వాళ్ళకి దోహ. ప్రత్యేకంగా పుచ్చలపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్ర గ్రంథాలయాధికారి ఇందుకూరి సూర్యనారాయణరాజు, అలాగే ఫాంట్ లైన్స్ గ్రాఫిక్స్ శ్రీమతి యార్లగడ్డ నిర్మలకు వందనాలు. ప్రవచనం అనే శీర్షికలో నాచిరాజు సోముని కాలదేశాల గురించి కొన్ని కొత్త సూచనలు చేశారు. భావి పరిశోధకులు వాటిని ఔచిత్యం అనుకుంటే సముచితంగా ఉంటుంది, పరిశీలించండి అన్న. నాచన సోమనాథుడి ఉత్తర హరివంశాన్ని అనేక మంది అనేక విధాలుగా పొగిడారు. శ్రీహర్షుడి వంటి ప్రౌఢకవని ఉపమాలంకారంలో, ప్రయోగంలో, అర్ధ గౌరవంలో, పదలాలిత్యంలో మాఘ కవిని మించిన మేటి అని, బంధుర గాంభీర్య బంధు సుబంధు విస్మరిత మహోన్నత స్థోముడని, బాణకవియును దీర్ఘ సమాసాల రచనలో అతనికి అతడి సాటి అని సోమన్ని కీర్తించబడ్డ. తెలుగు కవులో అతనికి ఎత్తైన పీట కవయిత్రి మొల్ల వేసింది. పరవస్తు చిన్నయసూరి సర్వజ్ఞుడని చెప్పగా బహుజనపల్లి సీతారామాచార్యుడు అట్లా అనటంలో సందేహింపకి అవసరం లేదు. కవి జీవిత చరిత్రకారు కందుకూరి వీరేశలింగం పంతులు కవిత్రయం వారి కవిత్వం కొన్ని విషయాలు అతని కవనంతో సరి రాదని సోముని చాలా ఎత్తుకు తీసుకెళ్ళారు. కట్టి కవినాథుని కాలాన గురించి సమీక్షించటమే ఈ ప్రవచనం. ఎప్పటివా సోమన కాలం గురించి వంగూరు సుబ్బారావు, నడకుదిటి వీరరాజు మొదలైన వారు ఎర్రన కంటే పూర్వుడని నిరూపించే ప్రయత్నం చేశారు. ఆధునికుడైన పోతుకుర్తి సుబ్రహ్మణ్య శాస్త్రులుగా వారితో ఏకీభవించారు. వారు తమ మందర వ్యాఖ్యానంలో ఇలా చెప్పారు. అన్నిటినీ పరిశీలిస్తున్నప్పుడు సోమన 13వ శతాబ్ది ఉత్తరార్ధానికి ఇంచుగా పూర్వుడు, శంభుదాసుకు ముందున్నవాడు అని నిర్వివాదంగా చెప్పారు. డాక్టర్ వేదుల కామేశ్వరరావు తన సిద్ధాంత వ్యాసంలో ఎర్రన కాలం 1260 1360 వరకు అని, సోముడి కాలం 1300 నుంచి 1380 వరకని నిర్ణయం. వీరి అభిప్రాయం ప్రకారం ఎర్రన సోమన కంటే సుమారు 20 ఏళ్లు పెద్ద. నికరంగా వారి వయస్సులో వ్యత్యాసం చెప్పడం కష్టం, కానీ సోమన కంటే ఎర్రనయే ఏళ్లు పెద్ద అంటం వాస్తవం. తిక్కన సోమన సమకాలికుల ఉత్తర హరివంశ ఆశ్వాసాంత పద్య గద్యాలలో సోమన శ్రీ మహాభారత కథానంతరంబున అని చెప్పుకున్నారు. అలాగే తిక్కన మార్గానుసారి అయి తన కృతిని హరిహరనాథుడికి అంకితమిచ్చి ఇందువల్ల తిక్కన సమకాలికుడై ఉంటాడు అనే ఊహ కొందరిలో ఉంది. ఇది నిజమే అవ్వచ్చు. ఎందుకంటే తిక్కన జీవితకాలం ఆచార్య నేలటూరు వెంకటరమణయ్య పింగళి లక్ష్మీకాంతం 13వ శతాబ్ది ప్రారంభం నుండి ఆ శతాబ్ది చివరి వరకు విస్తరించి ఉంటుందని ఇంచుమించుగా ఒకే విధంగా చెప్పారు. కనుక తిక్కన స్థూలంగా 1200 నుంచి 1300 వరకు జీవించి ఉంటారు. అలా అవటం చేత సోమన 13వ శతాబ్ది చివరిలో తిక్కన చరమ దశలో జన్మించి మనుమసిద్ధి మహామంత్రి, ఉభవకయమిత్రుడు, కవి బ్రహ్మ, యాగకర్త అయిన సోమయాజిని హరిహరాద్వైతం ప్రబోధం చేస్తుండగా అతనిలో హరిహర సాక్షాత్కారం చూసి ప్రభావితుడు అయ్యాడు అంటానికి అవకాశం. చిన్న వయస్సులో బాల మేధావి సోమన తిక్కనమూర్తిలో దివ్య తేజస్సును చూసి అనిర్వచనీయ అనుభూతికి వసుడై మురవైర్య పురవైర్య ఎవరు గొప్ప అనే పరివాదాస్పదమైన మోద చిత్తులను తిరస్కరించటానికి సంకల్పించుకుంది. ఉత్తర హరివంశలో కావ్య వస్తువంతా హరిహరాద్వైత ప్రబోధకమవటం సోమన తిక్కనను సందర్శించటం చేత కలిగిన మహోద్రేకం కారణం కావు. కొందరు పెద్దలు తలచిన తిక్కన సోమనకు సమకాలికుడు అవటంలో నిజమున్నది. ఎర్రన సోమ ఎర్రన పెద్దవాడని ముందే చెప్పాం. అద్దంకిని పాలించిన రెడ్లను ఆశ్రయించిన ఎర్ర ప్రగడ రెడ్ల పూర్వ నివాసమైన చతుర్వాటిక చదలువాడపురంలో నివసించటం, అక్కడ నిర్మితమైన శ్రీ రఘునాథస్వామి ఆలయంలో హరివంశ అనువాదం ఉపక్రమించి పూర్తి చేసి ఉంటారు. ఎర్రయ కృతుల ప్రశస్తిని ఎరిగిన సోమన చదలువాడపురంలో ప్రతి ఏడాది జరిగే శ్రీరామనవమి ఉత్సవాల్లో పాల్గొనేటప్పుడు అతని హరివంశ పురాణ అనువాదాన్ని పఠించి ఉంటాడు. బాలకవి అయిన సోమన అంతకంటే మేలైన ప్రబంధ నిర్మాణం తలబెట్టి శ్రమదాయకం దీర్ఘకాలికమైన మూలానుసరణ కార్యం ఏది చేపట్టక స్వతంత్రించి నేర్పుతో హరివంశంలో గల మొదటి పర్వంలోని కథలను దేన్ని తీసుకోకుండా అనంతర పర్వాలైన విష్ణు భవిష్య పర్వాలలో 5 కథలు మాత్రమే తీసుకొని తక్కువ కాలంలో ఎర్రా ప్రగడతో స్పర్ధ వహించి నవీన గుణాలతో నవనవలాడు నూతన ప్రబంధరాజాన్ని ప్రజలకు అందించాడని తోస్తుంది. ఉత్తర హరివంశ నామంలో శ్రేష్టాన్ని అర్థాన్ని ధ్వనిస్తోంది కదా. సారమేమంటే ఎర్రన సోమనలు సమకాలి. సోమన ఎర్రన కంటే విలక్షణంగా ప్రబంధ మార్గాన్ని అవలంబించి కృతి చేసి వన్నెకెక్కారు. కాలము శాసనాధారం. కాపరూరు హరిపురం సంఖ్య 15, నెల్లూరు జిల్లా శాసనం. ఈ గ్రామం నాయుడుపేటకు దగ్గర స్వర్ణముఖి తీరంలో. ఈ శాసనం విద్యానగర రాజ్య ప్రతిష్టాపన కాలం 18/4/1336గా నిర్ణయించవు. శాసనాక్షరాలు ఆధునికమైన దేవనాగరిక లిపిలో ఉండడం ఈ శాసనం తరువాత ఎవరో కల్పించి వ్రాసినది. పెంచుల దిన్న రెండోది బుక్కరాయపురం కడప మండలంలో గల తామ్ర శాసనం. బుక్కరాయలు 1344 1377 యువరాజుగా ఉన్న అన్న హరిహరరాయ 1336 54 కాలంలో రాజ్యం చేస్తుండగా ఈ గ్రామం క్రీస్తు శకం 1344లో ఆరుగురు పండితులకు బ్రహ్మధేయంగా అర్పించరు. వారిలో సోమన అతని తమ్ముడు ప్రధానమైన దానగ్రహి.
తురిమెళ్ళ మూడవ తురిమెళ్ళ దిన్నె శాసనం శిలాశాసనం సంఖ్య 420. శాసన పాఠం ఇలా ఉంది. నాచన సోముని అగ్రహారం ఏకభోగం తురిమెళ్ళ దిన్నె ప్రౌఢదేవ మహారాయు ఇచ్చిన దత్తం. ఇది కేశవాలయ ద్వారం మీద. గండికోట సీమలో పుష్పగిరి మఠ ప్రాంతంలో పెన్నా నదికి ఉత్తరంగా తురిమెళ్ళ దిన్న గ్రామం కూడా ఉంది. తురిమెళ్ళ దిన్న శాసనం సంఖ్య 420. ఇది కేశవాలయ ధ్వజస్తంభం మీద. పై 2 422 సంఖ్య గల శాసన విషయాన్ని ఇది ధృవపరుస్తుంది. ఈ శిశిలా శాసనం కృష్ణదేవరాయల కాలం నాటి. ప్రౌఢదేవరాయ తురిమెళ్ళ దిన్నె సోమన క్రీస్తు శకం 1380లో అర్పించగా క్రీస్తు శకం 1706 1529 సంవత్సరం ఈ శాసనం ధ్వజస్తంభం మీద ఉండడం విశేషం. శాసనంలో 13 గండి కోట సీమలో పుష్పగిరి ప్రాంతంపై పెన్నకు ఉత్తరం నాచిరాజు సోముని అగ్రహారం తురిమెళ్ళ దిన చెన్నకేశ్వరుని పుష్పాల పాపనాయుడు నిలిపిన దివ్య స్తంభం అను. ఈ శాసనం యొక్క పాఠం తెలుగు గోష్ఠి ప్రకటించిన ఉత్తర హరివంశ ద్వితీయ ఆశ్వాసం చివరి పేజీలో ఉంది. తురిమెళ్ళ దిన్న శాసన పాఠ వివరణ వావిళ్ళవారు ప్రచురించిన త్రిలింగ రజతోత్సవ సంచి 1941 పేజీ 256 కవి సార్వభౌముడు కనకాభిషేకం అనే వ్యాసంలో డాక్టర్ నేలటూరు వెంకటరమణయ్య గారు ఇలా రాశారు. ఈ ప్రౌఢదేవరాయ విద్యావ్యాసంగ పారీడు గీర్వాణాంధ్ర కవులకు ఆశ్రయం. ఉత్తర హరివంశ కృతి కర్త అయిన నాచన సోముడి ములికినాటి సీమలో తురిమెళ్ళ దిన్నె అనే గ్రామాన్ని అగ్రహారంగా ఇచ్చి అన్న రెండవ హరిహరరాయలు 1377 1404 ప్రాంతంలో రాజుగా ఉన్న ప్రౌఢదేవరాయ ఉదయగిరిలో యువరాజు. ఈ తురిమెళ్ళ దిన్నెను నాచన సోమ ఏకభోగంగా దానమి. డాక్టర్ వేదుల కామేశ్వరరావు దాన కాలాన్ని 1380గా నిర్ణయించి ప్రౌఢదేవరాయ 1406 నుండి 1442 వరకు ఆ కాలంలో దానం ఇవ్వడం కుదరదు కనుక నేలటూరి వాక్యాలకు ప్రమాణాలుగా గ్రహించాలి. అలాగే మైసూరు గెజిట్లో కూడా 1498 పేజీలో ఇలా, in the record dated 1370 another gift is made to the same poet E.C. Gauri Bindunur. ఏ గ్రామాన్ని దానం ఇచ్చారో లేదు. ఆధారం సోమన 1370 వరకు జీవించి ఉన్నాడు. సారం నాచన సోమన 1280 నుండి 1380 వరకు తిక్కన మహాశయుళ్ళ నూరేళ్లు జీవించి ఉంటాడు. తిక్కన ఎర్రనకు సమకాలికు, ఎర్రనయే పెద్ద. సోమన తిక్కన చేత ప్రభావితుడు. ఈ అభిప్రాయం పూర్వ విమర్శకుల చర్చను దృష్టిలో పెట్టుకుని ఒక సమన్వయ సమ్యక్ దర్శనంగా రూపొందించారు. ఎక్కడివా సోమన స్వదేశమేదే అనే ప్రశ్నకు సరి అయిన సమాధానమేది ఇంతవరకు రాదు. కొందరు నెల్లూరు అంటారు. జనమంచి శేషాద్రి శర్మ సోమన పోతనలను రాయలసీమ కవులుగా చెప్పి పెంచుకల దిన్నె తురిమెళ్ళ దిన్నె శాసనం వల్ల కడప మండలం వాడయ్యాడు అని చెప్పడానికి అంగీకరించు. అయితే 1344 సంవత్సరం ముందు ఎక్కడ ఉన్నాడు? సోమన తండ్రి నాచిరాజు, తాత సోమరాజు కావచ్చు. 13వ శతాబ్దిలో ఈ క్రింది శాసనంలో సోమరాజు అనే ఒక అమాత్యుడు ప్రస్తావింపబడి చేజర్ల ఒంగోలు సంఖ్య 34 1248 40. శ్రీమన్ మహాప్రధాని సోమరాజు తన్నేలిన చక్రనారాయణ సింగళదేవ మహారాజుల ఎండ్లూరు ఒంగోలు సంఖ్య 151 1248 40. శ్రీమన్ మహామండలేశ్వర చక్రనారాయణ సింహళదేవ మహారాజుల ప్రధాని స్వస్తి సమస్త రాజ్యభరణ నిరూపిత మహామాత్య పదవిరాజమాన మానోన్నత ప్రభుమంత్రోత్సాహ శక్తి త్రయగుణ సంపన్నులు మహాసప్తారి నియోగాది అధిపతి అతి సమర్థ కార్యదుమర్ధరుకుడు ఈ సోమరాజు మహాముఖ్య సర్వసేనాధిపతి చక్రనారాయణ సింహదేవుణ్ణి ఆశ్రయించాడు. ఈ రాజు అద్దంకి సీమను 1208 నుంచి పాలించిన యాదవ వంశీయుడై మాధవ దేవుడి పెద్దకు. సోమరాజు మొదట మాధవ దేవుడి దగ్గర మంత్రగా ఉండి ఆ తర్వాత చనిపోగా సింగళ దేవుడి సేవించాడు. సింగళ దేవుడి తమ్ముడు సారంగదేవుడు. ఇతనికి మహాప్రధాని గోవింద నాయకుడు. దీన్ని బట్టి సోమరాజు 1252, 53 ప్రాంతంలో వృద్ధుడై లేదా ఏదైనా యుద్ధంలో మరణించేవాడు. సారం ఏమిటి? నాచిరాజు సోమన పితామహుడు మహామాత్య విరాజమాన సోమరాజు. ఈ సోమరాజు భారద్వాజ గోత్రుడు అంటానికి ఆధారం ఎక్కడా లేదు. భరద్వాజ గోత్రుడయే ఉంటాడు అయుతో. అతని సేవకు యాదవ ప్రభు మాధవదేవుడు బ్రహ్మధేయంగా ఇచ్చిన గ్రామమే సోమరాజపల్లె. భరద్వాజ గోత్రుడైన శివశర్మ మహాశ్రామిక, మహాతలవరి, మహాదండనాయక అనే బిరుదులు పొందిన వాడు ఒకడు విజయపురిపై దండెత్తిన వాళ్లలో. తిష్యశర్మ అనే భరద్వాజ గోత్రుడు మంత్రి పదవిలో ఒకడు ప్రాచీన చరిత్రలో కనపడు. కనుక భరద్వాజ గోత్రది సంతతి వాడే ఈ అమాత్య సోమరాజు అనుకోవాలి. సోమరాజుపల్లి సింగరాయకొండకు దగ్గరలో, ప్రకాశం జిల్లాలో సింగరాయకొండ ప్రముఖమైన ఊరు. అక్కడ ఒక ఆంజనేయ దేవాలయం. ఈ సోమరాజుపల్లి సింగరాయకొండ శాసనాలలో ప్రస్తావింప అతి ప్రాచీనమైన ఊళ్ళు. కనుక నాచన సోమ స్వదేశానికి అంటే సింగరాయకొండ రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న సోమరాజుపల్లి భూషించి ఈ ఊహను బహిర్గత అంతర్గత సాక్ష్యాలతో బలపరచవచ్చు. ఒకవేళ అమాత్యుడైన సోమరా మాతాపిత పితామహుడు కాడని వాదించిన అనంతర చర్చకి అది అవరోధం కాదు. బహిస్సాక్షి సోమరాజు పల్లెలో భూస్వామి సంపన్నుడు చిల్లర వెన్నయమంత్రి. అతడు కౌండిన్య గోత్రుడు, భార్య అన్నాంబి శ్రీవత్స గోత్ర సంపద. వెన్నయ మంత్రి మనుజమాంత్రుడై చిల్లర వెన్నయామాత్యమౌళి అనే పేరు పొంది పిల్లల మర్రి పినవీరణ తన కృతి శృంగార శాకుంతలాన్ని చిల్లర వెన్నయ్యకు అంకితం. తన గోత్రం గురించి ఆ ప్రబంధంలో 20వ పద్యంలో ఇలా చెప్పారు. ఆ సుకవి చేత శివభజనాసక్తు చేత కశ్యపాన్వయు చేతన్ భాసుర నవ కవితాలక్ష్మి సదనుని చేతవలయు కృతి చెప్పారు. తర్వాత 21 పద్యంలో నాగమాంబ గాదన అతని తల్లిదండ్రులని నాగమాంబ గాథ.
స్పష్టంగా కశ్యపాన్వయుడని చెప్పుకొనగా ఆంధ్ర కవి తరంగిణికర్త చాగంటి శేషయ్య వీరన భారద్వాజ గోత్రుడని వాదించి దీనికి ప్రబలమైన కారణము సీమంతిని పరిణయకర్త పేలుమళ్ళ సోమన కాలం 16వ శతాబ్దం తన కృతిలో తన వంశవృక్షాన్ని చెప్పారు. తన వంశంలో గాదిరాజు నాగమాంబల పెదవీరన పినవీరన భద్రమ్మ అనే సంత ఆశ్వాసాంత గద్యంలో భరద్వాజ గోత్రుడని కూడా చెప్పు. కనుక చాగంటి వారు 20వ పద్యం ప్రక్షిప్తమని విశ్వసించారు. పుట్టుక చేత భరద్వాజుడైన పినవీరన తానే కశ్యపాన్వయుడవటం చేత ఆ పద్యం ప్రక్షిప్తం అంటం కంటే పై శేషయ్య గారి అభిప్రాయాన్ని కొంచెం సవరణ చేయాలి. ఉత్తర సంతతి లేని మాతామహుడు తమ దౌహిత్రులలో రెండవ వాణ్ణి దత్తతగా తీసుకోవటం ఆచ. పినవీరన కాశ్యప గోత్రుడైన మాతామహుడి దత్తపుత్రుడై కశ్యపాన్వుడై ఉండొచ్చు అని చెప్పారు. సోమరాజుపల్లి గొప్పదనం. పినవీరన సోమరాజుపల్లి నగరామావతి అమరావతి అన్న ఆంధ్ర తరగణి తరంగి ధరణి మండలి ముత్యాల దండి రాజన్య రాజ్య శ్రీకి పెంపు మీరిన జగదంపు వెన్ కామితార్థములిచ్చు కల్పవన్ 64 విద్యలకు అపూర్వ ఘంటాపదంబలైన పట్టణమత పంట నృప కౌస్తుభవాలకు పాలవెల్ కథన లక్ష్మి జయలక్ష్మి తొలితూలు కన్నదలి విపుల భుజగర్వ దర్పిత విమల వినుత విమత రాజ రాజి కృద్భల్లి అని అతిశయోక్తులు. అంత సోమన మూలంలోని లేని కథాంశాలను ఎన్నటినో తన కృతిలో చెప్పి మార్పులు స్వేచ్ఛగా చేసి తనకు ఇంపైన తోటలో పెంపు పెంచారు. రాజులకు మహారాజు చక్రవర్తి సోమన కవిరాజుల కవి మహారాజు నరకవధ, కృష్ణుని కైలాసయాత్ర, పౌండ్రక వాసుదేవ కథ, హంసలింభక కథ, బాణాసుర కథ అనే ఐదింటిని హరివంశంలో ఉత్తర భాగ పర్వాలైన విష్ణు పర్వ భవిష్య పర్వాల నుండి తీసుకొని నేర్పుతో కథ చేసి నవీన గుణ సనాథ సాహిత్య రసపోషణ, నవీన గుణ సాధారణ రెండు కలిసే ఉంటాయని విశ్వనాథ అన్నారు. నాథ అంటే ప్రభువు అన్నారు. తర్వాత ఇందులో హరిహరనాథ తత్వాన్ని చెప్పాడు. ఏం చెప్పాడు, ఎలా చెప్పాడు రేపు తెలుసుకుందాం.